ఆదేశాల మేరకు మరి హెల్మెట్ పెట్టుకుంటేనే మన ప్రాణాలకు భద్రత, అదేవిధంగా మన కుటుంబాలకు భద్రత. మనము ప్రాణాలతో ఉన్నంతసేపే మన కుటుంబాలకు భద్రత ఉంటుంది. కాబట్టి రోడ్డు ప్రమాదాలలో అందరు హెల్మెట్ పెట్టుకున్నప్పుడే జీవితాలు ఇట్లా రంగుల హరివిల్లులాగా ఉంటాయి. మరి రోడ్డు ప్రమాదాలలో మరణించే ఎక్కువ శాతము సభ్యులు మరందరూ కూడా చాలా మట్టుకు హెల్మెట్ లేని కారణంగానే ప్రజలు చనిపోవడం జరుగుతుంది.
ఇటు చూపి వాళ్ళకి.
కాబట్టి మరి చాలామంది హెల్మెట్ పెట్టుకుంటేనే వాళ్ళ జీవితాలలో మరి చక్కటి వెలుగులు నిండే అవకాశం ఉంది. ఈ విధంగా మరి హెల్మెట్ లేని ప్రమాదము భద్రతకు హానికరము. మరి హెల్మెట్ పెట్టుకొని వారి జీవితాలలో యాక్సిడెంట్లు అయినప్పుడు మనం చూస్తున్నాం, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా మరి చక్కగా ఉండే కుటుంబాలలో ఈ విధంగా మరి చీకటి కమ్ముకుని మరి వాళ్ళ కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. ఇలా చెప్తే చాలామంది మీరు హెల్మెట్ బిజినెస్ చేస్తున్నారా, హెల్మెట్ల గురించి బాగా ప్రచారం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. హెల్మెట్ బిజినెస్ కోసం ఇక్కడ రాలేదు. మరి జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు మన భద్రత కోసమే చెప్తున్నారు. మీ ఇష్టం వచ్చిన తాట హెల్మెట్ కొనుక్కోండి, కానీ హెల్మెట్ పెట్టుకునే ప్రయాణాలు చేయాలా బైకర్లు. మరి అదేవిధంగా కార్ డ్రైవింగ్ చేసే వాళ్ళు తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు చాలా జరుగుతున్నాయి. ఓటీపీలు కానీ మీ ఆధార్లు కానీ మరి చెప్పొద్దు, మరి అదేవిధంగా పంపొద్దు. పాన్ కార్డులు, పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ యొక్క అకౌంట్ల నంబర్లు కానీ ఏవి కూడా చెప్పొద్దు. మరి ఓటీపీలు అడిగినప్పుడు కూడా చెప్పొద్దు. చాలా రకాలుగా ప్రలోభాలకు గురి చేస్తారు వారు. మీకు కార్లు వేసింది, మీకు 30 లక్షల మనీ వచ్చింది, మీకు బ్యాంక్ లోన్ వచ్చింది అని రకరకాల రాంగ్ మెసేజ్లు పెట్టి మీరు మిమ్మల్ని మభ్య పెడతారు. మరి అప్పుడు మనం ఏమైనా మన పర్సనల్ డాక్యుమెంట్స్ పంపించినట్టయితే అకౌంట్లోని డబ్బులన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. కాబట్టి ఇలాంటి వాటిపైన మనం అందరం అప్రమత్తంగా ఉండడమే కాకుండా మరి మన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఈ విషయాలన్నీ చెప్పి వారిని కూడా అందరినీ చైతన్యపరిచి అప్రమత్తంగా చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మరి అంతేకాకుండా ప్లాస్టిక్ను కూడా నిషేధించాలి. మరి చాలామంది ప్లాస్టిక్ని నిషేధించాలంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది కదా అని అంటున్నారు. మరి మనం వాడడే బంద్ చేస్తే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా కానీ ఫ్యాక్టరీలు మూతపడతాయి. కాబట్టి ప్లాస్టిక్ను కూడా మనం నిషేధిస్తేనే మన భావితరాలు బాగుంటాయి. మరి ఏ దురలవాట్లు లేని వాళ్ళకు కూడా, మద్యపానము, ధూమపానం అలవాటు లేని వాళ్ళకు కూడా ప్లాస్టిక్ కవర్లలో పార్సల్ తెచ్చుకొని తిన్నందుకు, తాగినందుకు రకరకాల క్యాన్సర్లు వస్తున్నాయి. Brain cancer, bone cancer, blood cancer లాంటి జబ్బులకు గురై, దీర్ఘకాలిక జబ్బులకు గురై చాలామంది మరణిస్తున్నారు. ప్లాస్టిక్ను కూడా నిషేధిద్దాం. అదేవిధంగా మొక్కలను నాటాలి, చెట్లను కాపాడాలి. మన పర్యావరణాన్ని మనము చక్కగా కాపాడుకున్నట్టయితే మన భావితరాలకు ఇచ్చేటటువంటి చక్కటి ఆరోగ్యము మరి వాళ్ళ పాలిట వరంగా మారుతుంది. మరి మొక్కలను, చెట్లను మనం సంరక్షించుకోకపోతే మన భావితరాలకు మనం అందరము కూడా మరి విషతుల్యమైనటువంటి వాతావరణం ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇప్పటికే గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది. మరి మనం అందరం కూడా నీళ్లను కొనుక్కుంటున్నాం. గాలిని కొనుక్కొని గాలి సిలిండర్లు ముక్కులో నోట్లో పెట్టుకునే దుస్థితి రావద్దనంటే మనం అందరం కూడా అప్రమత్తం కావాలి.